Hi friends, welcome to Rajini's world. ఎలా ఉన్నారు? అంత బాగున్నారా? ఈరోజు అండి టేస్టీ హెల్దీ బ్రేక్ఫాస్ట్ చేశాను. ఎలా చేశానో చూపెడతాను. ముందుగా అయితే ఆలుగడ్డలు అరకిలో రవ్వ తీసుకున్నాను, మిల్లెట్స్. ఆలుగడ్డల్ని ఫస్ట్ పొట్టు తీసి మిక్సీ పట్టేసుకోవాలి. మెత్తగా పట్టుకున్నాక దాంట్లో రవ్వ, నేను అరకిలో రవ్వ వేసాను. ఆ ప్లేస్లో మీరు బొంబాయి రవ్వ వాడచ్చు, రాగి పిండి వాడచ్చు, జొన్న పిండి వాడుకోవచ్చు, ఓట్స్ వాడుకోవచ్చు. అవన్నీ వేసి మిక్సీ పట్టేసుకొని, ఆలుగడ్డ మిక్సీ పట్టిన తర్వాత ఆ రవ్వలు వేసేసుకొని అవి కూడా జీలకర్ర వేసి మిక్సీ పట్టేసుకున్నాక ఇలా దోశలు పోసుకోవాలి. చాలా టేస్ట్ ఉంటాయి ఫ్రెండ్స్. ఉల్లిపాయతోటి నేను ఇప్పుడు ఈ దోశ చేశాను కదా, సాఫ్ట్గా మెత్తగా భలే ఉన్నాయి. తర్వాత ఇంకా మా ఇంట్లోనైతే రవ్వ దోశ కావాలన్నారు, పలసగా క్రిస్పీగా. అందుకనేసి నేను పచ్చిమిర్చి దంచుకొని, నేను ఎప్పుడైనా రవ్వ దోశకి దంచి వేస్తానండి, కట్ చేసి వేయను. అవి ఉన్న ఉల్లిపాయలు కరివేపాకు వేసేసి కొంచెం పలసగా చేసుకున్నాను. ఆ పిండిని చేసేసుకొని ఇలా రవ్వ దోశలాగా చేశాను. ఇవైతే భలే టేస్ట్ వచ్చాయండి, క్రిస్పీ క్రిస్పీగా. అదేమో సాఫ్ట్గా వచ్చింది, ఇది క్రిస్పీగా వచ్చింది. ఊరికేనే తినేయొచ్చండి, ఎందుకంటే పచ్చిమిరం దంచి వేసాను కదా నేను. ఇంకా ఇలా క్రిస్పీగా భలే టేస్ట్ అనిపించినాయి నాకు. ఆలుగడ్డ కూడా మంచిగా దాంట్లో ఉడికిపోయి టేస్ట్ భలే అనిపించింది. ఒకసారి ట్రై చేయండి, ఆలుతోటి భలే టేస్ట్ అనిపించింది నాకైతే. ఇన్స్టెంట్ దోశ కదా అండి ఇది. మనము ఏ పిండి రుబ్బుకున్నప్పుడు ఏం చేయాలో అర్థం కానప్పుడు ఇలా చేసేసుకోవచ్చు. హెల్దీ బ్రేక్ఫాస్ట్ కదా, టేస్ట్ కూడా చాలా బాగుంది. ఇంకా సాఫ్ట్ దోశలు ఎలా వచ్చాయో చూడండి. నేను కొబ్బరి చట్నీతోటి సర్వ్ చేసేసాను. ఇంకా లంచ్లోకి ఏం చేయాలో తెలియక ఈరోజు బద్ధకం ఎక్కువ వేసేసింది. ఏం చేయాలో తెలియక ఇంట్లో మా కుండీలో ఆకుకూరలు వెళ్ళాయి అనమాట. దాంతో పప్పు చేద్దామనేసి ఇంకా పప్పు చేశాను. తోటకూర బచ్చలాకు రెండు వెళ్ళింది, కొంచెం కొంచెం అది రెండు కలిపేసి పప్పు చేశాను. ఎలా చేశానో చూడండి. పప్పు అయితే అందరికీ వచ్చి ఉంటుంది, కాకపోతే నా మెథడ్. పప్పు ఆకుకూరలు, పచ్చిమిరపకాయలు, టమాటాలు, కొంచెం జీలకర్ర, కొంచెం ఆయిల్ వేసేసి ఉడికిచ్చేసుకున్నాను. ఈరోజు లంచ్ అయితే సింపుల్గా చేశానండి. టేస్ట్ కూడా బాగుంది. సింపుల్ అండ్ స్వీట్ అంటారు కదా, ఆ టైపుగా. తర్వాత అది ఉడికిపోయిన తర్వాత నెయ్యితో పోబెడతాను నేను, ఆయిల్తో పోబెట్టాను పప్పుని. ఇంకా ఎండుమిర్చి, జీలకర్ర, ఆవాలు, వెల్లుల్లిపాయలు, కరివేపాకు వేసేసుకున్నాక పసుపు, ఇంగువ వేసేసుకొని ఇందాక పప్పు రుద్ది పెట్టేసుకున్నాం కదా, ఉడికిపోయిన తర్వాత అది కూడా వేసేసుకోవాలి. ఇప్పుడు దీంట్లో సరిపడా కారము, ధనియా పౌడరు, సాల్ట్ కూడా వేసేసుకొని ఒక 5 మినిట్స్ ఉడికించుకోవాలి. ఇంకా దింపే ముందు నిమ్మరసం ఉంటుంది కదా, నిమ్మరసం పోసాను. నిమ్మరసంకు బదులు చింతపండు కూడా వాడుకోవచ్చు, నేనైతే నిమ్మరసం పోసాను. ఇంకా అంతే, టేస్టీ టేస్టీ పప్పు రెడీ అయిపోయింది. ఈరోజు లంచ్ సింపుల్గా పప్పు, అప్పడాలు, మా కొత్త మామిడికాయ పచ్చడి. ఈ అప్పడాలు అయితే నేను ఎండతో పని లేదు, ఇంట్లోనే చేసుకోవచ్చు అన్నాను చూడండి. అవేనండి, ఎంత బాగా పొంగుతూ ఉన్నాయి చూడండి. టేస్ట్ కూడా చాలా బాగున్నాయి. ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే ఆ వీడియో చూడండి, నా వీడియోస్లో ఉన్నాయి. సింపుల్ అండ్ స్వీట్గా అయిపోయిందండి ఈరోజు లంచ్.